హల్లెలూయా. మహాదేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథములో ఉన్న కృపా వాగ్దానాలు వింటూ విశ్వాసం పొందుతూ మరింత ఆత్మీయ పచ్చదనము కలిగిన ప్రయోజకులుగా మీ కుటుంబాలను తీర్చిదిద్దునుగాక. యిర్మీయా ప్రవచన గ్రంథం 17వ అధ్యాయం 8వ వచనంలో ఇలా దేవుని వాక్యం చెప్తుంది. వాడు జలముల యొద్ద నాటబడి చెట్టు వలె నుండును, అది కాలమున ఓరు వారన దాన్ని వేళ్ళు తన్నును, వెట్ట కాలమున అనగా వేసంకాలమున దానికి భయపడదు, దాని ఆకులు పచ్చగా ఉండును. దేవునికి స్తోత్రం. ఏమిటి చెట్టు? ఖర్జూరపు చెట్ట, ఒలీవ చెట్ట, ద్రాక్షవనమా, తమాల వృక్షమా, ఏంటి అనుకుంటున్నారు? మనందరం కూడా మీరు అనుకుంటే పాస్టర్ గారు మీరు యెరూషలేము వెళ్ళొస్తా ఉన్నారు కదా, ఆ చెట్ల గురించి మాట్లాడుతున్నారు. అవునవును, అవి చూస్తే నాకు చాలా సంతోషం. నా ప్రభులు అడుగులు పెట్టిన స్థలాలు కదా, దీవెన చూడగలుగుతూ ఉన్నాం. మీరు కూడా లైవ్లో చూసుంటారు. వెస్లీ అన్న గారు ఆ యొక్క ఓసన్న మినిస్ట్రీ రాజమండ్రి ఛానల్లో చక్కగా ఇచ్చారు, మీరు చూసి సంతోషించండి. కానీ ఆ చెట్టు ఎవరంటే వినాలి, నేనే ఆ చెట్టును నువ్వు నమ్మితే నువ్వెవరో తెలుసా? 58:2 ప్రకారం 8 ప్రకారంగా నేనైతే నా దేవుని మందిలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. మొదటి కీర్తనలో చూసినట్లయితే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉన్నాను. యెహెజ్కేలు ప్రవచన గ్రంథంలో ఉంది, ఆ చెట్లు ప్రతి నెల నెలా కాపు కాయను అని ఉంది. దేవుని సన్ను ఫలించేవాడిగా ఉండాలని. చెట్టు అనగా పచ్చదనం, చెట్టు అనగా పూత పట్టి గగ్గలొచ్చి చక్కగా ఉంటాయి కాయలు ఫలాలు, యజమానుడు సంతోషిస్తాడు. అలాగే పరమ యజమానుడు సంతోషించేలాగా నువ్వు సిద్ధపడుతూ ఉంటే ఈ లోకంలో నువ్వు ఎలాగుంటావు తెలుసా? అనేక మందికి ఆశ్రయం ఇచ్చే వ్యక్తిగా ఉంటావు. అంటే నీడ కల్పిస్తూ ఉంటావు. పక్షులు నీ మీద వ్రాలుతూ ఉంటాయి, వాటికి నువ్వు చల్లదానాన్ని ఇచ్చేవాడుగా ఉంటావు. పులర ఎండ వేళ మధ్యాహ్నపు వేళ మందల తోలిన సోలమతి వలె పులర ఆ చెట్టు నీడకు వచ్చే భాగ్యం దేవుడిస్తూ ఉంటాడు. ఈ వాగ్దానం ఏంటో, నీవు ఒక పచ్చని ఒలీవ చెట్టు వలె నువ్వు ఉండాలి అంటే నువ్వెక్కడ ఉండాలి తెలుసా? ఆయనలో అంటు కట్టబడి ఉండాలి. ఆయన నీడలో నువ్వు ఉంటే నువ్వు అనేక మందికి నీడిచ్చేవాడిగా చల్లదనంగా ఉంటావు. చాలామంది పెళ్ళికి తోరణాలు కట్టుకుంటూ ఉంటారు, అవి వాడిపోతూ ఉంటాయి, పచ్చదనం అనుకుంటారు. కానీ నేనంటాను, నిత్యము నువ్వు పచ్చదనంగా ఉండాలి, ప్రయోజనకరముగా ఉండాలంటే ప్రభుతో నువ్వు అంటు కట్టబడితే వెట్టకాలం అనగా వేసవి కాలమున నీకు భయం ఉండదు, నీ ఆకులు ఏవీ రాలిపోవు. అనగా రోగాలు పిశాసులు నిన్ను వెంటాడకుండా ఈ కృపా వాగ్దానం వింటున్న నీవు ఇంతవరకు ఆ పచ్చదనం గురించి తెలియదేమో, ఆ చెట్టు గురించి తెలియదేమో, దేవుని సన్నిధికి వచ్చి ఆ వాక్కులు వింటూ లేదా ఆ కృపా వాగ్దానం వింటూ పచ్చని చెట్టు వలె సిగిరించి ఫలించి అభివృద్ధి పొందు. నీవును నీ ఇంటి వారును నెమ్మదిగా సుఖముగా వర్ధిల్లెదురుగాక. ఆమేన్.